Hi, hello, welcome to my channel Telugu Home Gardening. చాలా రోజులైందండి వీడియో పెట్టి. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేక ఏం వీడియోలు చేయట్లేదు. అయినా సరే ఏమున్నాయి అసలు, వర్షాలు లేవు అండి, ఫుల్ ఎండలు, గాలి. ముందు కూరగాయలు అయితే ఏమీ ఎక్కువ రావట్లేదండి. అన్నీ ఆకుకూరలు అయితే మాత్రం మస్తు వస్తున్నాయి. కానీ ఈరోజు కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ కొన్ని ఉన్నాయండి, కొంచెం ఆకుకూరలు ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసుకుందాం. పూల చెట్లు అయితే కొంచెం బాగానే ఉన్నాయి, కానీ ఆ తీగ జాతులు అవి అయితే మాత్రం ఈ ఎండకు అసలు రావట్లేదండి. ఏమి ఎండ అండి, విపరీతమైన ఎండ. ఫస్ట్లో ఏదో 4 రోజులు వర్షాలు పడ్డాయి, అవి ఏం గట్టిగా ఏం పడలేదండి. ఒకరోజే కొంచెం పడ్డది. ఇక అప్పటి నుంచి ఒకటే ఎండ అండి. ఎండ అట్ల నుంచి ముందు గాలి, విపరీతమైన గాలి, గాలికి కొట్టుకొని చెట్లు ఒకదానికొకటి ఆకులన్నీ ఎండిపోతున్నాయండి అసలు. ఇంకెట్లా ఈ గాలి కనుక కొన్ని రోజులు ఉంటే అసలు మొత్తం చెట్లు చచ్చిపోయే అంత గాలి వస్తుంది. తీగలు మొత్తం ఆకులన్నీ ఎండిపోయి ఇంకా లాస్ట్కి చెట్టు చచ్చిపోతుంది. ఏముంది. కొన్ని పూల చెట్లు అయితే మాత్రం ఇవ్వండి, ఇక్కడ విరజాజి ఉన్నాయి కొంచెం. విరజాజులు అవి అయితే మాత్రం బాగానే పూస్తున్నాయండి. ఈ విరజాజిని లోపల ఉన్నప్పుడు అస్సలు పూయలేదండి, కొంచెం ఇరుకు, అది పాపం దానికి ప్లేస్ సరిపోకున్నా ఏమో. ఇప్పుడు కొంచెం బయట పెట్టేశానండి కొన్ని మొక్కలు పెద్ద పెద్దవి బాగా వచ్చినాయి డ్రాగన్ ఫ్రూట్స్. అసలు అవి కూడా సైజు రాలేదండి, ఎండకి ఎండిపోతున్నాయి పాపం. అందులో నేను కూడా కొంచెం పొరపాటు చేశానండి. అది కొమ్మలు పెద్దవి అవుతున్న కొద్దీ తీసి వేరే దాంట్లో వేయకుండా అందులోనే గుచ్చేసాను. అది ఆ టబ్బు అసలు కొంచెం కూడా ఖాళీ లేదు, ఎరువు వేయటానికి కూడా ప్లేస్ లేదు. అవి గుచ్చుకుంటున్నాయి చేతులకి. ఈ కొమ్మకు ఒక్క కొమ్మకే 4-5 వచ్చినాయండి, రెండేమో కోతులు పడేసినాయి. మరి అందుకో మరి లాగి ఆగం చేయటాను అసలు సైజ్ అనేది రాలేదండి. ఒక్క కొమ్మకే 4 5 వచ్చినాయి చిన్న కొమ్మకి. అవి 2, ఇది ఒకటి 3 అదే కొమ్మకి బయట, ఇది లోపల ఉన్నాయి, అది బయటకు వెళ్ళింది. ఇవి కొంచెం బాగా ఎరువులు అవి బాగా వేయాలట్టిందండి. ఇది ఫస్ట్ టైంగా నాకంత ఐడియా లేదు అను. ఇప్పుడు కదిలించి అసలు ఎరువు వేయాలన్నా కూడా ప్లేస్ లేకుండా అయిందండి. కింద మొత్తం కొమ్మలన్నీ తీసేసి అందులోనే గుచ్చేసాను ఫస్ట్లో తెలవక. మళ్ళీ ఇప్పుడు ఒకటి వచ్చింది, ఇంకొస్తున్నాయి. మరి ఈ అడవి ఎట్టుంటాయో బాగా. నిన్న నేను వాటర్లో కలిపి ఎరువు పోసానండి, అందుట్లో ఏ అది కావట్లేదని. ఈసారన్నా మంచి సైజు వస్తాయని చూడాలి.
అంత గజ్జి గజ్జి అయింది కింద అంత, అసలు ఏం ప్లేస్ లేదు. అవి చేతులు పెట్టి తోముదామన్నా గుచ్చుకుంటున్నాయండి చేతులకు బాగా. అసలు ఎవరైనా ఒకటే కొమ్మ పైకి పోనిచ్చా కట్ చేసుకుని వేరే దాంట్లో వేసుకోవాలి, కానీ అందులో గుచ్చకూడదు అనుకోండి. లేకపోతే అదే కొమ్మని ఇంకా పైకి పోనిచ్చాలి తీగలాగా. ఇక్కడ కొంచెం పాలకూర ఉందండి, కొద్దాం కోసాక చూపిస్తానండి. అదిగో అయిపోయింది, కోసి చూపించాను, లేట్ అయిద్దని. వంకాయలు కూడా చూడండి, కొయ్యపోతే తెల్లగా అయిపోతున్నాయండి ఊరికనే. లేవు ఇప్పుడే వస్తున్నాయి వంకాయలు కూడా. ఇవి పాత చెట్లు కావటాన కొంచెం వర్షం రాగానే మంచిగా పూతలు పిందెలు వచ్చినాయండి. మళ్ళీ వర్షం పోంగలోనే మళ్ళీ ఇప్పుటాలనే పాడైపోయినాయి చెట్లన్నీ. ఈ వంకాయలు 4, 5 తీసుకెళ్ళి లోపల పెట్టుకోవటం. ఇప్పుడే పడుతున్నాయి పిందెలు. వర్షం వస్తే ఏమన్నా మంచిగా ఉంటాయండి చెట్లు, లేకపోతే వర్షం లేకపోతే మాత్రం ఆ చెట్లు ఏం బాగుండేటట్లు లేవండి అసలు. కొంచెం గోంగూర ఉందండి ఇక్కడ. ఆకుకూరలు అయితే బాగానే ఉన్నాయండి ఫుల్లు. ఆకుకూరలు అసలు ఎక్కడ చూసినా తోటకూర, బచ్చల కూర ఫుల్ ఉంది. కానీ కాయగూరలు అయితే ఏమి రావట్లేదండి అసలు. ఏ వర్షం లేనిది వాటికి కూడా వర్షం అసలు గట్టి వర్షమే లేదా, ఏదో జల్లు పడిపోతే సరిపోవట్లేదు, సరిపోలే అసలు. బాగా చెట్టు పైకి పోయిందండి, కింద కొంచెం చెట్టుని విజయ వచ్చి విజయకి అందరికి కోస్తుంది, విజయ కోస్తుంది. కిందకు పట్టుకున్నాను నేను కింద కొంచి. ఒకటే చెట్టు అండి, ఎంత వచ్చిందో ఇది. ఇప్పుడు ఇది రెండోసారో మూడోసారో కొయ్యటం. మీకు ఇంకోటి చూపిస్తాను. గోంగూర చెట్టు గాలికి కొట్టుకొని కొట్టుకొని మొత్తం ఎండిపోయినట్టు అయిపోయాయండి ఆకులు. ఎండ సమ్మర్లో కనుక ఎండిపోతాయి చూడండి, అట్లా అయింది. అసలు ఈ సంవత్సరం అసలు రోగం కూడా ఎక్కువ ఉందండి. పిండి నల్లి వర్షాకాలంలో ఎప్పుడు పిండి నల్లి కానీ అట్లాంటివి రావండి. తేనె బంక పిండి నల్లి అనేది సమ్మర్లో వస్తాయి కానీ ఇప్పుడు ఈ జూలై నెలలో అసలు రావండి. అట్లాంటిది ఇమి పిండి నల్లి అండి మందార చెట్లకి, మరి దొండతీకి. ఈ చెట్టు చూడండి మొత్తం ఇంకా పెద్ద పెద్ద ఆకులన్నీ కోసేసామండి, తెల్లంగా అయిపోతే కొట్టుకొని కొట్టుకొని గాలికి ఎండిపోయినట్టు ఎండాకాలంలో అయినట్టు అయిపోయిందండి చెట్టు అంతా.
గోంగూర పెద్ద దాంట్లో పెట్టుకుంటే 2-3 చెట్లున్నా సరిపోతాయండి, అంత గోంగూర వస్తుంది. ఇంకా నా దగ్గర ఉన్నాయి కానీ ఇప్పుడు కొయ్యట్లేదండి, అంతా ఒక్కసారి కోసి ఏం చేసుకోండి. ఇక్కడ తోటకూర ఒకటి ఉంది, ఎర్ర తోటకూర. చూడండి ఎంత గట్టిగా అయిపోయిందండి నేల కూడా. వాన ఒక్కసారి పడి ఆగిపోయేసరికి బండలెక్క అయిపోయినాయి టబ్బులు అవి కూడా. మనం కదిలిచ్చినా కూడా గాలి అండి, విపరీతమైన గాలి, ఆ గాలికి ఎండిపోతుంది ఊరికే వాటర్ అయ్యంగానే. బచ్చల కూర చూడండి ఎంత బాగుందో. మనం కిచెన్ వేస్ట్తో నింపిన టబ్బుల్లో అట్లా వస్తుంది మంచిగా. అవి పడి మొలిసినాయండి. మనం అంతకుముందు తీగ బచ్చలు ఉండే ఆ తీగ అంతా రాలి కింద ఇత్తనాలు అందుట్లో అక్కడ ఒకటి అక్కడ ఒకటి పడి మొత్తం గార్డెన్ అంతా తోటకూర బచ్చల కూర, ఇది బచ్చల కూరే ఉందండి. మనం అసలు వేసే పనే ఉండవండి ఇవి, ఎప్పుడు ఏదో ఎక్కడో ఒకసారి వస్తూనే ఉంటే మనకు సరిపోతుంది. ప్రత్యేకంగా వేయకపోయినా సరిపోతుంది. మనకి అవసరం ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవటమే కానీ. ఇక్కడ కొంచెం చుక్కకూర ఉంది, బచ్చల కూర, చుక్కకూర. ఆకుకూరలు బాగానే వస్తున్నాయండి, బాగానే కోసుకుపోతున్నా. బాగా జలుబు చేసిందండి 10 రోజులు 20 రోజులు అసలు ఎవరు వీడియోలు కూడా ఎవరికి చూడట్లేదు అసలు. పైకి రావటం, వాటర్ పట్టుకొని పోవటం. దీనికి పొట్ల తీగ అల్లుకుందండి, అది ఆకు వస్తే అది ఊడిపోయేలాగుంది. ఇక్కడ చూడండి అసలు ఇందులో తోట మనం కిచెన్ వేస్ట్ వాటర్ అయ్యి వేస్తుంటాండి చెట్లకి, అందులోంచి జారిపోతుంటాయి కదా టమాటా మొక్కలు, తోటకూర మొక్కలు వస్తే కిచెన్ వేస్ట్లో వస్తే కిచెన్ వేస్ట్ వాటర్ పోస్తే దాంట్లో నుంచి కూడా వంగ మొక్కలు, టమాటా మొక్కలు వచ్చినాయండి. ఇవేమో మనం కిచెన్ వేస్ట్ అది వేస్తుంటే మట్టి అదంతా ఊడ్చేసింది అది వేస్తే ఇవన్నీ వస్తాయి, తోటకూర, బచ్చల కూర. అసలు టమాటాల మొక్కలు వచ్చినాయండి ప్రతి దాంట్లో కూడా. ఎంత టమాటా నారో. ఇందులో చాలా తోటకూర ఉందండి, ఇంకా చిన్న చిన్న మొక్కలు చాలా ఉన్నాయి. ఇంకా కొయ్యనండి అంత చాలా, అంతా కోసి ఒక్కసారి తీసుకెళ్ళి మాత్రం ఏం చేస్తాం. ఇందులో చూడండి టమాటా నారు ఇంకా విజయ చాలా బీకింది, అందులో ఇందులో వేస్తుంటుంది. ఎందుకే అట్ట వేయటం అన్నిట్లో ఎందుకు ఏం చేసుకుంటాం అంటా నేను. పీకేస్తూ ఉంటుంది కొంచెం పెద్దగాని కొన్ని చచ్చిపోతాయి వర్షాలకి, తర్వాత వేద్దాంలే అంటున్నా నేను.
ఇంతేనండి, బచ్చల కూర, తోటకూర, పాలకూర, గోంగూర హార్వెస్ట్ చేసాం ఈరోజు. కొన్ని వంకాయలు వచ్చినాయండి.